ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందనుకుంటున్నారా? అసలు అది నిజంగానే ఉందా లేదా? మనం నమ్ముతున్న భయమేనా? మన ఇంటిని అశాంతిగా మారుస్తుందా? మీలో చాలామందికి ఈ డౌట్ వస్తూనే ఉంటుంది, ముఖ్యంగా మహిళలకి. మన ఇంట్లో ఈ నెగటివ్ ఎనర్జీ ఎలా చేరుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది అసలు మూఢనమ్మకమా, నమ్మాలా లేదా, లేక పూర్వకాలంలో ఉన్న సైన్స్తో కూడిన జీవన విధానం అనుకుంటున్నారా లేదా అనేది ఈ వీడియోలో నేను భయం కలిగించడానికి కాదు, నిజం చెప్పడానికి మాట్లాడుతున్నాను. అందరికీ హరే రామ హరే కృష్ణ. అసలు మనందరికీ తెలియాల్సింది పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ అంటే ఏమిటి? మనం ఎనర్జీ అనగానే అనుకునేది ఏంటి అంటే ఏదో ఒక శక్తి అని అందరము అనుకుంటాము. కానీ నిజానికి ఎనర్జీ అంటే ఏంటి అంటే అది మన సనాతన ధర్మంలో చెప్పబడింది. మన ఆలోచనలు, మన అలవాట్లు, మన పరిసరాల శుభ్రత, ఇవన్నీ కలిసి ఒక మంచి శక్తినైతే క్రియేట్ చేస్తాయి. దాన్నే మన ఋషుల దగ్గర నుంచి, మునుల దగ్గర నుంచి మనకి సనాతన ధర్మంలో చాలా గ్రంథాలు ఉన్నాయి. ముఖ్యంగా భగవద్గీతలో చెప్పింది దాన్ని ఇప్పుడు చెప్పాలి అంటే పాజిటివ్ ఎనర్జీగా చెప్పొచ్చు. ఇప్పుడు చెప్పండి, పాజిటివ్ నెగటివ్ ఎనర్జీ అంటే ఏంటి? క్లియర్గా మన భగవద్గీత చదివిన మహిళలు చాలామందికి అవగాహన వచ్చే ఉంటుంది. ఇంకా చదవని వాళ్ళు, తెలుసుకోని వాళ్ళు ఉంటే చక్కగా భగవద్గీత ఒక్క గ్రంథాన్ని పట్టుకోండి. మన మనసులో ఉన్న ఈ మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలకి ఇట్టే చెక్ పెట్టవచ్చు. భగవద్గీత అంటే మన అందరికీ మంచి మార్గనిర్దేశనం. ముఖ్యంగా ఇంట్లో ఎప్పుడు గందరగోళము, అశుభ్రత, అరుపులు ఉంటే దానినే నెగిటివ్ ఎనర్జీగా మన అందరం ఫీల్ అవ్వాలి. అదే చెబుతుంది భగవద్గీత కూడా. శుభ్రత, క్రమము, ప్రశాంతత ఉంటే అది పాజిటివ్ ఎనర్జీగా అని ఫీల్ అవుతామని కూడా మనకి చక్కగా భగవద్గీత చెబుతుంది. ఇక్కడ ఎక్కడ మంత్రాలు ఉండవండి, శ్లోకాలు అస్సలు ఉండవు వీటిల్లో. ఇవి చదివితే ఇలా మనకి ఈ శక్తి వస్తుంది, ఆ శక్తి వస్తుంది, లేకపోతే ఈ రెమెడీ చెప్పబడింది, ఆ రెమెడీ చెప్పబడిందని ఏమీ ఉండదు. భగవద్గీతలో కేవలం అర్జునుడికి స్వామి చక్కగా మార్గనిర్దేశనం చేశారు. అది ఏంటంటే మన జీవితానికి ఒక చక్కటి, ఎలా అంటే ఏ సమస్య వచ్చినా కానీ ఆ బుక్ తెరిచి చూసాము అంటే లేదా శ్రవణం చేసాము అంటే ఒక చక్కని పరిష్కారము దొరుకుతుంది. అదే మనందరికీ మాన్యువల్, మార్గనిర్దేశనం భగవద్గీత. చాలామంది ఈ రెమెడీస్ ఇంకా అలా మంత్రాలు, శ్లోకాలు చదివితే రేపు తెల్లారేసరికి అద్భుతాలు, వింతలు, మాయలు అవన్నీ జరుగుతాయంటారు. కానీ ఒక్క మాయ ఇలాంటివి ఏమీ లేవని చక్కగా భగవద్గీతలో స్వామి ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు అనేది చాలా చక్కగా గీతలో స్పష్టంగా చెప్పబడింది. మనందరికీ లక్ష్మీదేవని చాలా పూర్వకాలంలో అమ్మవారి పేరు మీద ముఖ్యంగా గడప దగ్గర ఎందుకు జాగ్రత్తలు చెప్పారంటే, మన పెద్దలు గడప మీద కూర్చోవద్దు అంటారు, గడప దగ్గర అసలు చెత్త పెట్టొద్దు అని అంటారు. కానీ దీంట్లో ఉన్న సైన్స్ ప్రకారము మనం చూసుకుంటే ఇది మూఢనమ్మకం అస్సలు కాదు. కానీ గడప అంటే బయట దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా, ఇన్ఫెక్షను ఇంట్లోకి వచ్చే ప్రధాన ద్వారం కాబట్టి ఎప్పుడు గడపని మనము చక్కగా పసుపు, కుంకుమ అలా బొట్టు పెట్టి శుభ్రంగా ఉంచుకుంటే అదే లక్ష్మీప్రదం. మనకి ముఖ్యంగా సైన్స్ ప్రకారము హైజీన్ నేర్పించారు అప్పటి రోజుల్లోనే. ఇది మనకి పాజిటివ్ ఎనర్జీ, ఆరోగ్యంగా చెప్పబడింది. అసలు ఈ గడపలో ఉన్న చాలామంది కుంకుమలు, పసుపులు, ఇలా బొట్లు చాలా పెద్ద పెద్ద తతంగాలు చేస్తూ ఉంటారు. అసలు దాని వెనక సైన్స్ ఏంటంటే మన పెద్దలు అప్పటి రోజుల్లోనే హైజీన్ నేర్పించారు. ఎందుకు అంటే చాలామంది పూర్వం రోజుల్లో చూడండి, చిన్న చిన్నవి ఉన్నా మనం చెప్పులు కానీ బయటకు వెళ్ళొచ్చి ఎటన్నా చిన్న గడ్డి ఇల్లులు కానీ ఇవి ఉండేవి. పురుగులు ఏమన్నా చిన్న చిన్న దోమలు ఇన్సెక్ట్ వచ్చినా మనకి పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ఆ రోజుల్లోనే సైన్స్ ఎంతగా అభివృద్ధి చెందిందో చూడండి. సో నేటి రోజుల్లో అక్కడ లేకపోతే నెగిటివ్ ఎనర్జీ వచ్చి చేరుతుంది అని ఏదేదో చెప్తూ ఉంటారు. కానీ మనం అవగాహన చేసుకోవాల్సింది మన ఆరోగ్యము. ఇవి సైన్స్ ప్రకారం ఎంతవరకు నమ్మొచ్చు లేదా అనేది చూసుకొని మనము నిత్య జీవితంలో ఇలాంటివి పాటించాలి అని పెద్దలు ఆ రోజే మనకి చక్కగా బోధ చేశారు. లక్ష్మి అంటే మనకి ఆహార పదార్థాలు, ఇంట్లో సామాన్లు అన్నీ, వీటన్నింటిలో లక్ష్మీదేవి నిండుగా ఉన్నవన్నీ లక్ష్మీదేవి యొక్క స్వరూపాలని మన పూర్వకాలం నుంచి చెప్పుకుంటూ వస్తారు. అది అమ్మవారి స్వరూపము. దానిలో మనం ఇప్పుడు మొదటగా చెప్పుకునేది రోళ్ళండి. రోళ్ళు ఇప్పుడు చిన్న చిన్నవి బుల్లి బుల్లివి కూడా తెచ్చేసి ఇలా వంట ఇదే దేవుని హాల్స్ కానీ ఎక్కడన్నా పటాల ముందు ఉంచుకుంటూ ఉంటారు చాలామంది. వాటిలో ఉన్న ఆంతర్యం చెప్తాను చూడండి. రోళ్ళు కానీ, రోకళ్ళు కానీ, పొత్రాలు కానీ, వంట పాత్రలు కానీ ఎందుకు మనకి ముఖ్యమయ్యాయి అంటే ఇవి రోజు మనం వాడే నిత్య జీవితంలో ఒక భాగం అవేవి పూర్వకాలంలో. అవి ఏంటంటే వాటిని ఎలా పడితే అలా వాడేసుకొని మెయింటెనెన్స్ లేకుండా అలా పాత రోజుల్లో పడేసాము అంటే వాటిల్లో ఏమన్నా చేరడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి చూడండి, పెద్ద పెద్ద రోళ్ళు అవి ఉండేవి. సంక్రాంతి వచ్చిందంటే మనకి ఇప్పటిలాగా మెషిన్స్, రెడీమేడ్ ఫుడ్స్ అస్సలు లేవు. దంచి చక్కగా అందరూ కలిసి ఇంటి చుట్టూ పక్కల ఉన్న వాళ్ళందరూ కలిసి ఈ పిండి వంటలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మనకి డైరెక్ట్ షాపుల్లోనే వచ్చేస్తున్నాయి. ఎందుకు అలా పూర్వకాలంలో చెప్పారు అంటే రోళ్ళన్నీ మనకి బయటనే ఉండేవి. ఈవెన్ మనము దంచే ఏమంటారు రోకళ్ళు కానీ, ఇంకా మనము తిరగళ్ళు, ఇవన్నీ లక్ష్మీ స్వరూపము ఎందుకు చెప్పబడ్డాయి అంటే ఆ రోజుల్లో మనకి వాటితోనే అమ్మమ్మల కాలము, నానమ్మల కాలము ఎక్కువ పని జరిగేదన్నమాట. అవి మన ఆహారం కొరతను తీర్చేవి ఎక్కువగా. కాబట్టి మనకి ఆహారం కూడా బతకడానికి కావాలి కదా. అలా మనకి ఆహారాన్ని అందించే వస్తువులు కాబట్టి వాటిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తే చక్కగా వాటిని శ్రద్ధగా పని అయిపోయాక ఎక్కడివక్కడ పెట్టుకుంటాము అని చెప్పబడింది. అలా మన పూర్వకాలంలోనే పెద్దలు వంట పాత్రలని దేవతలతో సమానమని అన్నారు. మనకేంటంటే అన్నపూర్ణాదేవి సాక్షాత్తు అమ్మ అందరికీ ఆహారాన్ని పంచే దేవతా స్వరూపిణి తల్లి జగన్మాత మన ప్రపంచానికే. ఆహారము ఈక్వల్ టు జీవితం అండి. ఆహారాన్ని గౌరవిస్తే జీవితం గౌరవంగా ఉంటుంది. ఇది మనకి ఆ రోజుల్లోనే భక్తి ప్లస్ డిసిప్లిన్ని జోడించి మన పెద్దలు ఈ ఆచారాన్ని తీసుకొచ్చారు అన్నమాట. అందుకే మనది మన ఏమంటారు మన హిందూ ధర్మంలో ఇలా అతిథి దేవోభవ ఇలా చెప్పబడింది. అంటే ప్రతి ఇంట్లో అండి వండిన ఆహారం పక్కకి ఎవరో ఒకళ్ళకి ఇప్పటికీ కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. ఇంట్లో వండిన అన్నము బయట ఎవరికొకళ్ళకి పెట్టిన తర్వాతే తినాలనే నియమంతో కూడా ఉండేవాళ్ళు ఉంటారు. అంత గొప్ప సాంప్రదాయం అన్నమాట మనది. అమ్మవారి స్వరూపాలే అని చెప్పబడతారు ఇంట్లో ఉన్న గృహిణులు, వంట చేసే వారందరూ. అలా లక్ష్మీ స్వరూపంగా మన ఆచారాలు ఎంత అద్భుతంగా ఉంటాయి అంటే వాటి వెనుక ఉన్న నిజాలు కూడా అంతే మాధుర్యంగా చక్కగా ఏమంటారంటే ఈ గీత కానీ మనకి రామాయణము, ఇతిహాసాలు వీటన్నింటినీ చదివితే మనకి ఇంకా ఇంకా తెలుసుకోవాలనే మంచి కుతూహలత అయితే పెరుగుతుందండి. ఎంత బాగా చెప్పారో ఆ రోజుల్లోనే చూడండి, అంత అద్భుతంగా ఉంటాయి మన ఆచార సాంప్రదాయాలు, వ్యవహారాలన్నీ. మనకి ఎనర్జీ అనేది పాజిటివ్ ఎనర్జీయే చాలామంది కోరుకుంటారు. అది కేవలం మనకి పూజ గదిలో మాత్రమే ఉంటుంది అనుకుంటారు చాలామంది. ఇంట్లో ముఖ్యంగా క్లీన్ కిచెన్ కానీ, ప్రశాంతంగా నిద్రపోయే బెడ్రూము, నవ్వులు వినిపించే హాలు, ఇదే నిజమైన పాజిటివ్ ఎనర్జీ స్పాట్స్ అన్నమాట. మన మాటలు, మన ప్రవర్తన, మన ఆలోచనలు, మన అలవాట్లే ఇంటి వాతావరణాన్ని చక్కగా దేవాలయంగా మారుస్తాయి. మీరు కావాలంటే ప్రతి దేవాలయంలో చూడండి, 24 గంటలు పెద్ద పెద్ద క్షేత్రాలే ఉంటాయి. ప్రతి నిత్యము క్లీన్ చేస్తూనే ఉంటారు. మనకి వసతులు కానీ అన్నదానాలు కానీ జరుగుతూనే ఉంటాయి. ఎక్కడ ఈ టైంలో చేయాలి, ఈ టైంలో చెయ్యకూడదు అనేది అసలు లేదండి. మనకి ఇంట్లో ఇళ్ళల్లో చేసుకోవడానికి పనులు చాలా సందేహాలు ఉంటాయి. అందులో ఏంటంటే ముఖ్యంగా మహిళలకి ఈ చెత్తను తీసివేయడానికి, పాడేయడానికి కూడా టైం ఇలా ఫిక్స్ చేయబడింది అని చెప్పి క్రియేటర్స్ చాలా వీడియోలు చేస్తూ ఉంటారు. న్యూస్ ఛానల్స్లో కూడా కోకొల్లలు ఉంటాయి. అప్పుడు ఏంటంటే ఆ పరిస్థితుల అనుగుణంగా పూర్వకాలంలో లైట్స్ ఉండేవి కావు. మనము చీపుర్లు బయట వసారాలోనో ఎక్కడో వేసేవాళ్ళము. ఏ పురుగులో ఏమో రావచ్చు అనే ఒక ఉద్దేశంతో నైట్ మళ్ళీ దీపాలు, లైట్స్ చాలా తక్కువగా ఉండేవి. కిరోసిన్, లాంతర్స్ అలా యూజ్ చేసుకునే వాళ్ళు. విలువైన వస్తువులు పోతే మళ్ళీ దొరకవు కదండి. ఆ టైంలో అలా ఊడ్చడం మంచిది కాదు అని బోధ చేశారనమాట. ఇప్పుడు ఏంటండి అసలు మనకి ఈ ఉద్యోగ వసతులు ఇవన్నీ ఆధునీకరణ చాలా పెరిగిపోయాయి. నైట్ కూడా డ్యూటీస్ చేసే వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరికీ ఇదే నియమం వర్తించదు కదండి. మనకి ధర్మము చాలా అందరికీ ఒకే ధర్మము వర్తించదని చక్కగా భగవద్గీతలోనే స్వామి అర్జునుడికి బోధ చేస్తారు. రాజుకు ఒక ధర్మం ఉంటుంది, సైనికుడికి ఒక ధర్మం ఉంటుంది, భర్తకు ఒక ధర్మం ఉంటుంది, భార్యకు ఒక ధర్మం ఉంటుంది, పిల్లలకు కూడా ఒక ధర్మం ఉంటుందని చక్కగా బోధ చేస్తారు. మీకు ఇంకా భాగవతంలో కావాలి అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడికే స్వామి ఒక లీలను చూపిస్తారు. అప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ కన్నయ్యగా ఆ బాలస్వరూపంతోనే ఉండాలి అని బ్రహ్మదేవుడు అడిగితే ఆ వరాన్ని ఇస్తారండి.
ఆ వరం ఏంటంటే, బ్రహ్మదేవుడు స్వామి బాలరూపంలో పిల్లలతో ఆడుకుంటుంటే తన సన్నిహితులందరినీ బంధించేస్తాడు. స్వామిని స్వామి కాకుండా ఎవరో ఇంద్రజాలికుడని చెప్పేసి ఆయన మాయం చేయగా, మళ్ళీ స్వామి సన్నిహితులందరి రూపంలో ప్రతి ఇంట్లో ఇలా స్వామి రూపంలో వెళ్తారనమాట. తర్వాత ఎవరా అని వచ్చి చూస్తే స్వామి ఇన్ని రూపాల్లో దర్శనమిచ్చారు అని బ్రహ్మదేవుడికి ఏమని చెప్తారు అంటే, స్వామి బ్రహ్మదేవ, నీకన్నా ఇంకా సుందరమైన చాలా పెద్ద పెద్ద ప్రపంచ దేశాలే ఉన్నాయి, అన్నింటిలో నీకన్నా ఇంకా శక్తివంతమైన వారు ఉన్నారు అని స్వామికి బోధ చేస్తారు. అప్పుడు పరమాత్మని ఇలా చిన్న బాలరూపంలో చూసి స్వామి ఎప్పటికీ మీరు ఇలానే ఉండిపోవాలి అని వరం తీసుకుంటారన్నమాట. ఇక్కడ స్వామి ఏం చెబుతున్నారు అంటే బాధ్యతలను గుర్తు చేశారండి. స్వామి బ్రహ్మదేవుడి బాధ్యతను, ఇలా ఇంద్రదేవుడి బాధ్యతను, ఇలా లీలలు చెప్పుకుంటూ పోతే చాలా మధురంగా అసలు ఎంత బాగా ఉంటాయి. ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, న్యాయం ఏంటి, అన్యాయం ఏంటని ఇవన్నీ చెబుతారన్నమాట. ఇందులో ఏంటంటే ముఖ్యంగా గృహస్థులే వినాలి ఇవన్నీ, ఎందుకంటే అర్జునుడు పెద్ద గృహస్థుడు అనమాట. ఆయనకు కూడా పెద్ద సామ్రాజ్యము, ప్రజలను పాలించాడు కాబట్టి. సో ఇవన్నీ మనం ముఖ్యంగా గృహస్థులు వింటే మనకున్న అపోహలు, ఇలా మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు ఇవన్నీ పోతాయి. ఈ వీడియో పరంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ స్వామిని పట్టుకోండి, భగవద్గీతను చదవండి.